నా మాటే శాసనం, నేను ఏది చెప్తే అది నడుస్తుంది. నేను నోటితోని మాట చెప్పిందంటే జీవో ఇచ్చినట్టే. నల్లమల్ల అడవులకెళ్ళి తొక్కుకుంటూ తొక్కుకుంటూ వచ్చి సీఎం అయినా నన్ను తక్కువ అంచనా వేస్తారా? బిడ్డ పేగులు తీసి మెడలేసుకుంటా, ఒక్కొక్కరిని ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతా, బొంద తీసి పాతి పెడతా. ఇవన్నీ ఎవరి డైలాగులో ఎరికే కదా. కానీ సారు ఇన్ని దినాలు ఎన్ని మాటలు చెప్పుకున్నాడు, ఆయనను మించినోళ్ళు ఈ భూమి మీద లేరన్నట్టు మాట్లాడిండు. కానీ ఇగో మాటలు విన్నాక అదంతా తుస్సు ముచ్చటేనని తేలిపోయింది.
మా అక్క మా నిర్మలమ్మ ఆమెను కార్పొరేషన్ చైర్మన్ చేసినాం. ఇక మా Jaggareddy గారు అయితే నా పదవంతా ఆయన్ని నడుపుతుండు. వారే ముఖ్యమంత్రి కార్యాలయం మొత్తం పెత్తనం ఆయనదే, నాదేంది లేదు. రబ్బర్ స్టాంపే నేను గుద్దమన్న దగ్గర గుద్దుతున్నా, సంతకం పెట్టమని దగ్గర పెడుతున్నా. మొత్తం నడుస్తున్నదే మీది, మనోళ్ళది, పేదోళ్ళది, పేదల కండగా ఉండేటోళ్ళు.
ఆ రేవంతం సార్ ఏమంటున్నాడో విన్నారు కదనుల్లా, మళ్ళో పారు చెప్తున్నా ఇనుండ్రి. రేవంతం సార్ సీఎం అయినా కానీ ఆఫీస్లో పెద్దరికం అంతా Jaggareddy సార్దేనట. రేవంతం సారు ఉట్టి రబ్బర్ స్టాంపు లెక్క పనిచేస్తున్నాడట. Jaggareddy సారు ఏ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెడుతున్నానని అంటున్నాడు. పెద్దరికం అంతా మీ వాళ్ళకే ఇచ్చినా నా కాడ ఏం లేదు కాబట్టి చెయ్యి పార్టీకే ఓటేయాలని అడుగుతున్నాడు. కానీ ఒక్క ముచ్చట సమజైతలేదుల్లా. ముఖ్యమంత్రి అయ్యేటప్పుడు ఆఫీసులో ముచ్చట్లు బయట చెప్పనని ప్రమాణం చేపిస్తారు. రేవంతం సార్ సుతా అట్లా ప్రమాణం చేసే ముఖ్యమంత్రి అయ్యిండు. కానీ ఇప్పుడేమో ఇట్లా ఆఫీసులో పెద్దరికమంతా Jaggareddy సార్కి అప్పచెప్పినని చెప్తున్నాడు. అంటే ఆయన ఏదన్నా ఉల్టా సీదా కాగితం పట్టుకొచ్చి సంతకం పెట్టమన్నా పెడతాడా అని పబ్లిక్ అడుగుతున్నారు. కుర్చీలో కూర్చొని ఐదు నెలలు అవుతున్నది. ఈ ఐదు నెలల్లో ఇట్లా ఎన్ని సంతకాలు పెట్టిండో ఎన్ని రబ్బర్ స్టాంపులు వేసిండో అని బుగులు పడుతున్నారు. అసలే Jaggareddy సారు రియల్ ఎస్టేట్ దందా చేస్తాడట. పుసుకున ఆడ చేసినట్టే ఈడ ఏదైనా అమ్ముడు కథ చేసి కాగితాలు తయారు చేసుకొచ్చి ముంగట పెట్టినా రేవంతం సార్ సంతకం పెడతాడా అని అంటున్నారు. కానీ ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్న వాళ్ళు అట్లా చేసుడే తప్పంటే అట్లా చేసినన్ని బయట ఎప్పుడు ఇంకెంత పెద్ద తప్పో చెప్పుండ్రి. ఇక అంత మంచిగానే ఉన్నది. కానీ జగ్గన్న రెడ్డి కాబట్టి రేవంతం సారు ఆయన దగ్గర రబ్బర్ స్టాంప్ అయినట్టున్నాడు. వేరే కులపోతాన రేవంతం సారు ఎందుకు రబ్బర్ స్టాంప్ అవుతాడని గుసగుస పెట్టుకుంటున్నారు చెయ్యి పార్టీ వాళ్ళు.